Hi friends, welcome back to our channel. First part 1లో అయితే మీకు మొలక ఎలా పోయాలో వీడియో అయితే పెట్టాను కదా, చూడని వాళ్ళంటే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా నేను చెప్పిన విధంగా మొలక వేశారంటే చాలా మంచి మొలక వస్తుంది. నేను ఎన్ని క్వింటాల వడ్లైనా సరే, ఎన్ని ఎకరాలకైనా సరే ఈజీగా అయితే పోయొచ్చు. చూడండి, ఇలా మొలక పోసి మీద మనం తట్టి సంచులు అయితే కప్పుకున్నాం కదా. ఇప్పుడైతే ఇది మూడవ రోజు. ఖచ్చితంగా 3 రోజులు పొద్దున సాయంత్రం వీలైతే మధ్యాహ్నం కూడా ఖచ్చితంగా వాటర్ పట్టాలి. ఆ వాటర్ అనేది మనకు మీద కింది దాకా మంచిగా వచ్చేటట్టు ఒక మినిమం 10-20 నిమిషాలు అయితే మంచిగా పట్టుకోండి. పట్టుకొని చూడండి, ఇట్లా లాస్ట్ ఉంది కదా, ఈ లాస్ట్ మనం ఇట్లా వడ్లు అనేది పడిపోకుండా మనం ఇట్లా ఏదైనా ఒకటి మంచిగా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి కిందికి వెళ్ళి వడ్ల కిందికి వెళ్ళి దాకా మనకు నీళ్ళు అనేది బయటకు అనేది వెళ్ళిపోవాలన్నమాట. లాగద్దు. అంటే మీరు సాపు ఇట్లా సీదా ఉన్న ప్లేస్లో, సాపు ఉన్న ప్లేస్లోనైతే మీరైతే పోసుకోవాలి అడ్లు మొలకకు. చూడండి, ఇప్పుడైతే మనం అన్నీ ఇప్పి చూపెడతాను చూడండి ఎంత మంచిగా. మీదికి చూస్తే మీకు అంటే నార్మల్ అడ్ల లెక్క కనిపిస్తున్నాయి, కానీ మనం ఇప్పి చూద్దాం, దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను. చూసారా ఎంత మంచిగా మొలక వచ్చిందో, చాలా సూపర్గా వచ్చింది. అండ్ మనం ఆన్ ఇట్లా జస్ట్ చేతులతో అనగానే మనకి ఈజీగా వచ్చేస్తుంది డుల్ల డుల్లగా. అదే మనం సంచిలో అయితే మొత్తం గడ్డ కట్టుకపోయి పీకి పీకి మస్తు సాగుతుంది అన్నమాట. ఇట్లయితే హ్యాపీగా మనం ఈజీగా మొలక ఇప్పుకోవచ్చు అండ్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో టిప్స్ ప్రతిదీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మా ఛానల్లో ఉంటుంది friends. Thank you for watching. This is Anusha. చూడండి, మనం ఇప్పుడైతే మేము అన్ని సంచుల్లో అయితే నింపేసుకున్నాం. ఇవి అయితే మేము మా పొలంలో అయితే అలుకుతాం ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసి హ్యాపీగా మొలక అయితే అలుకోవచ్చు. చూడండి, హ్యాపీ.